జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
పారిశుద్ధ లోపంతో వీణవంక మండలం బేతిగల్ గ్రామానికి చెందిన ఇంటింటికి జ్వర పీడితులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వీణవంక మండలంలోని బేతిగల్ గ్రామంలో పారిశుద్ధ్యం పూర్తిగా లోపించింది. దీంతో త్రాగునీరు కలుషితం కావడంతో ప్రతి ఇంటికి ఒకరు చొప్పున గ్రామంలోని ప్రజలందరికీ జ్వరాలతో పాటు జాండీస్ రోగాలు ఎక్కువ అవుతుండడంతో గ్రామస్తులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. గ్రామంలో ఉన్న మిషన్ భగీరథ మంచినీటి సరఫరా కలుషితం కావడంతో జ్వరాలతో పాటు జాండీస్ రోగాలు ఎక్కువ అవుతున్నాయి. బేతిగల్ గ్రామంలో ఏ ఇంటికి వెళ్లినా మంచాన పట్టిన బాధితులే కనిపిస్తున్నారు. గత రెండు నెలలుగా అధికారులకు చెప్పినప్పటికీ పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పిల్లలు ముగ్గురు పిల్లలు ముగ్గురు అబ్బాయిలు నాకు, వాళ్ళు బయట చదువుకునేది. వాళ్ళకు జాండీస్ తయారైనాయి. ఒక్కొక్కరికి రెండు రెండు సార్లు వచ్చినాయి. ఒక పిల్లగాడు హన్మకొండ, ఒక పిల్లగాడు హైదరాబాద్, ఒక ఆయన అక్కడ కర్ణాటక యూనివర్సిటీలో ఒక పిల్లగాడు. వాళ్ళకు డబుల్ డబుల్ అయినా కూడా వాళ్ళకు పరీక్షలు చేయించి వాళ్ళకు మళ్ళీ తీయించినాక ప్రాబ్లం ఏందని డాక్టర్ని అడిగితే వాటర్ ప్రాబ్లం అని వాళ్ళు. వాటర్ ప్రాబ్లం ఎట్లా సార్ మరి ఇట్లా ఏందని అంటే వాళ్ళకి జాండీస్ ఆ పరీక్షలు చేపిస్తే అది టూ డేస్కి కంపల్సరీ తీసుకుపోయి అలా పరీక్షలు చేయించుడు. మళ్ళీ పరీక్షలు చేయించినాక తర్వాత కూడా మళ్ళా రెండు రోజులకు మళ్ళీ ఒక ఆయనకు, మళ్ళీ రెండు రోజులకు మళ్ళీ ఒక ఆయనకు. మా పిల్లలతో ఎవరెవరు చదువుకున్నారో ఇప్పటికీ నూట డెబ్బై మూడు కేసులు మొన్న మా ఫస్ట్ పిల్లలు ముగ్గురితోటి అయిపోయినప్పుడే అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు కొత్త వాళ్ళు ఇంకా నూట డెబ్బై మూడు కేసులు ఉండొచ్చు. బయట ఎవరైతే చదువుకున్నారో వాళ్ళతోటి మొత్తం ఇదే ప్రాబ్లం. ఆడిపిల్లలు వీళ్ళు ఏదన్నా అంటే వాటర్ ప్రాబ్లం. మొత్తం డబ్బులన్నీ అయిపోయినాయి. హాస్టళ్ళల్లో ఫీజులు కట్టినాం, ఇప్పుడు కాలేజీలలో ఫీజులు కట్టినాం, స్టడీ ఫీజులు అన్నీ. అంటే ఇప్పుడు రెండు నెలల బట్టి ఇదే స్టార్ట్ అవ్వడు. మొత్తం ఆర్థికంగా ఇబ్బంది అయిపోయింది సార్. ఇప్పుడు ఏం లేదు ఇక.
విలేజ్ వచ్చి బేతిగల్. వైరల్ ఫీవర్ వచ్చి రావడం వల్ల హాస్పిటల్ పోయిన, హాస్పిటల్ పోయి టెస్టులు చేసారు. టెస్టులు చేస్తే జాండీస్ అని తేలినాయి. డాక్టర్ ఏం చెప్పారంటే కలుషితమైన వాటర్ వల్ల జాండీస్ అవుతున్నాయని చెప్పారు. అలాగే మా విలేజ్లో చాలామందికి అయినాయి. ఇది కొంచెం అధికారులు పట్టించుకోవాలని కోరుతున్నా. బెడ్కున్న ట్వంటీ థౌజండ్ దాకా ఖర్చు వచ్చింది.
ఇది పై లెవెల్ వరకు వెళ్ళాలని కోరుకుంటాను.
బాబుకు ఫస్ట్ జ్వరం వచ్చింది. జ్వరం వచ్చి కడుపు నొప్పి బాగా వస్తా అన్నాడు. అంటే డాక్టర్ దగ్గరికి ఆర్ఎంపీ దగ్గర తీసుకుపోయి ఇంజక్షన్ ఇట్లా ఇప్పించినాం, అయినా తగ్గలేదు. తగ్గకపోతే మళ్ళీ వేరే హాస్పిటల్కి ఏదైనా రిఫర్ చేయాలంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినాం. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే తగ్గలేదు. తగ్గపోయేసరికి ఇది జ్వరం కాదు, మీరు వేరే తీసుకుపోండి, వరంగల్ తీసుకుపోండి అన్నారు. అయినా మేము తీసుకెళ్ళలేదు. అక్కడ నుండి మళ్ళీ మేము తీసుకొని వచ్చేసి బయట ప్రైవేట్ హాస్పిటల్లో చూపెట్టినాం. చూస్తే అది ఎంబీబీఎస్ డాక్టర్ కాబట్టి నాతో కూడా కాదండి, ఇది కడుపు నొప్పి అంటే మీరు స్కానింగ్ చేయించుకోవాలన్న వల్ల మేము ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకుపోయినాం. కరీంనగర్ సుమన్ గ్యాస్ట్రో ఎంట్రాలజీ హాస్పిటల్కి చూపించినాం. అక్కడ జాండిల్స్ అయినాయి అని చెప్పారు. అది మనకు స్కానింగు, మన రక్త పరీక్ష, ఎల్ఎఫ్టీ ఇట్లా అవన్నీ చేసి మనకు పసకలు ఉన్నాయని చెప్పారు. పసకలతోనే ఇప్పుడు ఇప్పటివరకు ఇంకా తక్కువ కాలేదు.
గ్రామంలో ఎక్కువగా జ్వర పీడితులు ఉన్నారనే సమాచారం తెలుసుకున్న మెడికల్ సిబ్బంది ప్రత్యేకమైన క్యాంపును ఏర్పాటు చేసి వైద్యం అందించడంతో పాటు పరీక్షలు నిర్వహించి సలహాలు సూచనలు ఇచ్చారు. వెంటనే అధికారులు స్పందించి మంచినీటి సరఫరా కలుషితం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
అది ఇప్పుడు ఈరోజు దీనిలో ఇది ఇంట్లో వెళ్దాం మనం.
ఇల్లు కట్టుకుంటారు. ఓ బాబు,
ఇట్లాంటి
వాటర్ ఉన్నాయి.
అవి పారబోసిన అయిపోయింది.
పారబోయాలి పారబోయాలి.
పారబోసారు ఇప్పుడు.
ఇప్పుడు ఏంటంటే అన్ని టైఫాయిడ్, డెంగ్యూ వాటికి వస్తున్నాయి. ఏ తొక్కప వీళ్ళు
వీటిని తీసేస్తాం దాన్ని.
స్టార్ట్. అదే మనము ప్రాపర్గా డ్రై చేసి ఇంకెవాళ్ళు ఉన్నా జ్వరాలు అమ్మా ఇంట్లో?
నేను బేతికల్
ఇంట్లో ఎవరికి లేవు.
బేతికల్ బేతికల్
ఇంట్లో మాకేం లేవయ్యా. ఇక ఆయనకు కాళ్ళ నొప్పులు, ఏళ్ళ నొప్పులే మా కోడలు నాలుగైదేళ్ళ తిరగరాని దవాఖానలన్నీ
ఇంకేం లేవా జ్వరాలు? సరే, మన ఇంటి వాతావరణం కూడా మంచి పరిశుభ్రత ఉంచుతాము.
ఆన్ డ్యూటీ.
ఇప్పుడు ఇంకెవరికైనా జ్వరాలు వస్తే కూడా చెప్పండి, టెస్ట్లు అవన్నీ కూడా చేంజ్ చేసేద్దాం. అదేం లేదు. ఇప్పుడు ఓకేనా? ఎయిట్ పాయింట్ వన్ అంటే ఇంకా కొంచెం టైం పడుతుంది.
నైన్ పాయింట్ ఎయిట్ ఉన్నది అంటే అంతకుముందు నిన్న ఎయిట్ పాయింట్
ఇవాళ నిన్న ఎయిట్ పాయింట్ వన్కి వచ్చింది, ఇంకా కొంచెం కూడా తగ్గుతాయి. వాడికి అజయ్ గారు కూడా అట్లే ఉన్నాయి రాకి. బిలో త్రీ హండ్రెడ్ వాడికి సిక్స్ హండ్రెడ్ పెట్టింది, మధ్యలో కొంచెం
ఇస్తాం.
ఫస్ట్ ఫస్ట్ నీకు జ్వరం వచ్చింది ఇది పదో తారీఖు.
ఇది మళ్ళీ నిన్న చేయించింది.
నిన్నటికి ఇంకా గ్రీన్ కదా మరి, నైన్ పాయింట్ ఎయిట్ ఇది పాతయా?
ఇవన్నీ పాతవి.
ఫస్ట్ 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 నువ్వేంది ఇదేనా రెండో తారీఖు?
అటు సైడ్ ఉండి ఇటు పోసి.
తెలుసా అమ్మ?
చెట్టు
ఎర్ర అన్ని గివే అమ్మ.
పెట్టినా కానీ పారబోసుకుంటూ పెట్టాలమ్మా నీళ్ళు, అట్లా చెట్టు పెట్టాలనుకుంటే.
ఇవన్నీ పెంచినాక నీకు జ్వరం రాకపోతే ఇంకేమవుతుంది చెప్పు. అవన్నీ తోకపురుగులు, ఎర్ర తోకపురుగులు మెసులుతలేవా?
మేము మొన్న వారేసిన మళ్ళీ వాన నీళ్ళకని బకెట్లో పడ్డాయి.
టక్క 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 చేంజ్ చేయాలి. చేంజ్ చేయాలి. పారే పారే.
జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు దీని వల్లనే వస్తాయి.
నీళ్ళు అందులో పట్టుకున్నప్పుడు ఇది
చిన్న మనకి ఏర్పడే ఆ నుండే మూడు రోజులకే.
ఆకలి తగ్గిపోయింది ఫోర్ డేస్ నుంచి. ఇక్కడ జమ్మికుంటలో ఏ హాస్పిటల్? కాకతీయ. ఫుడ్ మంచిగా పెడతారా? ఆయిల్ ఎక్కువ వేస్తారా?
నీకే ఉందా ప్రాబ్లం?
మనకు రెగ్యులర్గా వాళ్ళు హౌస్ టు హౌస్ తిరుగుతూనే ఉంటారు. వాళ్ళు వచ్చినప్పుడు కూడా మీరు చెప్తే ఏదవుతుందో అనుకొని చెప్పకుండా ఉంటే ఎట్లా ఉంటుందమ్మా? చెప్పాలి కంపల్సరీ.
ఇప్పుడు ఎప్పటికి వస్తావు వస్తావు నాకు చెప్పొద్దు ఒక మాట.
ఇప్పుడు మీ కాదమ్మా, మీ ఇంటి దాకా వచ్చినాక మీరు చెప్పకపోతే మాకు తెలుస్తుందా అమ్మా?
ఈ అమ్మ కూడా కలుస్తుంది నాకు, మాట్లాడుకుంటాం ఇద్దరం. మరి నా కొడుకు జ్వరం వస్తుంది అని చెప్పొద్దు.
మరి చెప్పండి, మరి ఆ విషయం చెప్పండి. మరి అనుభవం ఉన్నప్పుడు ఎందుకమ్మా గవర్నమెంట్కి రాలేదు?
ఉన్నది నాన్న, ఏస్తాను దాన్ని దాన్ని ఏస్తాను రా. అయితే ఈ వర్షానికి ఎప్పటికప్పుడు వెళ్ళిపోతాను మేడం. అది ఇప్పుడు వేస్తాం.
అట్లనా?
అంతా అమ్మ ఇక్కడ రా, నీకు చూపిస్తారా?
నీ పారిపోయారా?
నేను అంతా నీళ్ళు వారవద్దు, ఇట్లా నేను చూపిస్తారా? నేను చూపిస్తారా నీకు? నీకు ఎందుకు మరి ఇట్లాంటివన్నీ ఇట్లా బోర్లించి పెట్టుకోవాలి. ఇవి కూడా అన్ని కూడా ఇట్లా బోర్లించి పెట్టాలి.
మనం సిన్స్ టూ మంత్స్ నుంచి హౌస్ టు హౌస్ సర్వే run అవుతుందండి ఫీవర్స్ గురించి. ఇప్పటి వరకు అయితే పెద్ద ఎత్తున కేసెస్ అయితే ఏం రిపోర్ట్ కాలేదండి. కానీ ఇప్పుడు మనకి ఒక టూ త్రీ జాండీస్ కేసెస్ ఉన్నాయని వచ్చాయండి. సో దాని మీద కూడా మనం బ్లడ్ శాంపిల్స్ అన్ని పంపిస్తున్నామండి. వాటర్ శాంపిల్స్ కూడా పంపించాము, ఏమైనా ఇన్ఫెక్షన్స్ అని. కొంచెం శానిటేషన్ వైజ్ మాత్రం కొంచెం ఇంప్రూవ్ కావాల్సి ఉంది ఈ విలేజ్లో. మన మెడికల్ సైడ్ నుంచి మాత్రం మనం అన్ని పారామీటర్స్ తీసుకున్నాం. మెడికల్ క్యాంప్స్ రన్ చేస్తున్నాం, హౌస్ టు హౌస్ సర్వే చేస్తున్నాం. ఇవాళ ఇప్పుడు వచ్చిన కేసెస్ గురించి వాటర్ కలెక్షన్ చేసి కూడా పంపించాము. బ్లడ్ శాంపిల్స్ కూడా అన్నీ తీసుకుంటున్నాము, కలెక్ట్ చేసి జిల్లా ఆసుపత్రికి పంపిస్తున్నాం. అన్ని మెజర్స్ తీసుకుంటున్నాం.